అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు శారీలో లెహెంగాకు ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలనో చూపిస్తాను చూడండి. ఈ విధంగా half saree కానీ లేదా ఫుల్ బ్లౌజుతో కానీ స్టిచ్ చేసుకోవాలనుకుంటే శారీలో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి, చూసేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ saree అయితే తీసుకున్నానండి. టూ పీసెస్ saree అయితే తీసుకున్నాను. శారీలో వచ్చేసి ఇలా బ్లౌజ్ అయితే సపరేట్ అయితే ఇలా ప్లెయిన్గా అయితే వచ్చింది చూడండి. పళ్ళు పాట అయితే ఏం రాలేదండి, ఓన్లీ saree బ్లౌజ్ అయితే వచ్చింది. ఇంకా saree మొత్తం ఇలా ఉంది చూడండి. ఈ విధంగా మొత్తం టూ పీసెస్ saree మొత్తం ఇలానే, పళ్ళు అయితే ఏం రాలేదండి. ఇంకా ఇందులో నుంచి నేను బ్లౌజ్ అయితే సపరేట్ చేసేస్తున్నా చూడండి. ఈ విధంగా బ్లౌజ్ వర్క్ అయితే తీసేస్తున్నానండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా. ఇంకా ఇలా బ్లౌజ్ పీస్ సపరేట్ చేసిన తర్వాత ఇంకొక పీస్ అయితే తీసుకున్నా చూడండి. ఈ పీస్లో ప్లెయిన్గా ఇలా కొద్దిగా బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇది కూడా పక్కగా అయితే తీసేస్తున్నానండి చూడండి ఈ విధంగా. ఆ తర్వాత saree మొత్తం నేను ఫోల్డింగ్ చేసి వేసుకుంటానండి. మొత్తం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి నీటుగా. మనం saree ఫోల్డింగ్ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా saree ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఏమన్నా క్రాసులు ఉంటే ఫస్టే క్రాసులు అయితే తీసేయండి. ఆ తర్వాత ఈ విధంగా మొత్తం టూ పీసెస్ నేను ఇలా ఫోల్డింగ్ చేసి వేసుకున్నానండి. ఇక్కడ lehenga పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇక్కడికి పొడవు అయితే ముప్పై ఎనిమిది ఇంచులు తీసుకుని కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఈ విధంగా మీకు లెంత్ ఎంత కావాలో చూసుకొని మీ హైట్ను తగ్గ తగ్గట్టుగా మీరు మెజర్మెంట్ అయితే తీసుకోండి. నేను థర్టీ ఎయిట్ అన్నానని చెప్పేసి మీరు థర్టీ ఎయిటే తీసుకోవద్దండి. మీ హైట్ను పట్టించి మీరు లెంత్ అనేది తీసుకోండి, ఓకేనా. ఈ విధంగా నేను థర్టీ ముప్పై ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నానండి. lehenga పొడవు ముప్పై ఎనిమిది ఇంచులు తీసుకున్నాను. అండ్ మనకు పైన బెల్ట్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ పైన బెల్ట్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా కొద్దిగా క్రాస్ అయితే ఉందండి. ఇక్కడ ఒక పీస్ వచ్చేసి ఈ క్రాస్ ఇలా క్రాసులు ఉంటే మనం జాయిన్ చేసేటప్పుడు మనకు నీటుగా రాదనమాట, సాగుతూ ఉన్నట్టు ఉంటుంది. మనకు పురి పురి తిరుగుతుంది స్టిచ్ చేసేటప్పుడు. అలా రాకుండా ఉండాలంటే నీటుగా స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసేయండి. ఈ విధంగా టూ పీసెస్ కలిపి ఇలా జాయింట్ అయితే చేశానండి. జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా మనము ఇటు సైడు అటు సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలండి. ఇక్కడ మనము బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, మనకు పైన కొద్దిగా ఓపెన్ వస్తుంది చూడండి. మనం లోపల శారీలో వేసుకున్న లెహెంగాకైనా మనకు అక్కడ ఓపెన్ వస్తుంది కదా కొద్దిగా, ఆ ఓపెన్ పెట్టే దగ్గర మనం ఇలా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలండి.
టూ పీసెస్ నేను ఇక్కడ జాయిన్ చేశాను కదా, ఆ పీసు వచ్చేసి ఇక్కడ పోగులు పోకోకుండా నేనైతే డబుల్ ఫోల్డింగ్తో మళ్ళీ స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పోగులు పోకోకుండా డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి, ఇందాక నేను చెప్పాను కదా, మనము లెహంగాకు ఈ చివర ఆ చివర మనం కుచ్చు పెట్టే దగ్గర ఇటు సైడు అటు సైడు అనేది మనము ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్తో ఒక నాలుగు ఇంచులు మన పొడవుతో స్టిచ్ చేసేయండి. లేదా మీకు పోగులు పోతుంది అనుకుంటే కింది వరకు ఇలా టూ సైడు జాయింట్ అయితే ఫోల్డింగ్తో స్టిచ్ చేసేయండి. ఆ తర్వాత రైట్ సైడ్ అనేది మనం పైకి పెట్టుకోవాలండి. ఈ విధంగా రైట్ సైడ్ అనేది పైకి పెట్టుకొని ఒక వన్ ఇంచు మన గ్యాప్ వదిలేసి అక్కడ నుంచి ఇలా కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. చూడండి, మనం కిందికి క్లాత్ ఎంతైనా పెట్టుకోవచ్చండి, కానీ పైకి చూసేసరికి మనకు కుచ్చు అనేది ఒకటే లెవెల్లో రావాలి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా మనం కిందికి క్లాత్ అనేది ఎంత ఎక్కువ అయినా పెట్టుకోవచ్చు, పర్లేదు. నాలుగు కుచ్చుల కిందికి క్లాత్ అయినా మనం పెట్టుకోవచ్చు, అది నో ప్రాబ్లం అండి. మనకు గేరా ఎంత వస్తుంది, క్లాత్ మనం ఎంత తీసుకున్నా దాన్ని బట్టించి, మనం నడుము చిన్నది పెద్దది దాన్ని బట్టించి మనము కుచ్చు కిందికి క్లాత్ అనేది ఎక్కువ ఎంతైనా పెట్టుకోవచ్చండి. పైన చూసేదానికి మనకు లెవెల్గా కుచ్చు వస్తేనే లెహంగాకు అందం అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, మీకు చాలా చక్కగా ఇక్కడ కనిపిస్తుంది. నేను కిందికి క్లాత్ అనేది ఎక్కువ పెడుతున్నా, పైన చూసేదానికి చూడండి చాలా చక్కగా మనకు కుచ్చు అనేది లెవెల్గా కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం అయితే కుచ్చులు అయితే పెట్టేశాను. ఇలా చూడండి, లోపలికి మనం క్లాత్ ఎంతైనా పెట్టని సరే పెట్టచ్చండి. సరే, పైకి వచ్చేసరికి మనకు కుచ్చు అనేది లెవెల్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి, మనకు నడుము కావాల్సిన సైజులో వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఇలా చూశారు కదా, నడుము లూజ్ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఫస్ట్ లెహంగాకు ఎలా అయితే ఫోల్డింగ్ చేసి ఇటు సైడు అటు సైడు స్టిచ్ చేసామో అదే స్టిచ్చింగ్ ఈడ చేయాలండి. ఇటు సైడు అటు సైడు ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి నేను లైనింగ్ వచ్చేసి టూ మీటర్ అయితే తీసుకున్నానండి, ఎక్కువ అయితే తీసుకోలేదు. టూ మీటర్ లైనింగ్ తీసుకున్నాను లోపలికి, లెహెంగా లోపలికి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, ఇలా రెండు ఒక దగ్గర పెట్టుకొని మనం ఇప్పుడు ఈ లెహెంగా పైన రాంగ్ సైడు కుచ్చు అనేది లైనింగ్ పెట్టుకుంటూ రావాలి. కానీ మనం లెహెంగాకు కుచ్చు లోపలికి ఎక్కువ క్లాత్ పెట్టి పెట్టాం కదా, కానీ లైనింగ్ అలా రాదండి. మనకు లైనింగ్ క్లాత్ తక్కువ తీసుకున్నాం కదా, అలా అయితే రాదనమాట. మనము కుచ్చు అనేది చూసుకున్నట్టు కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. అలాగే కింద మనకు మెయిన్ క్లాత్ కుచ్చు అనేది సూది కిందికి పడకోకుండా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి.
ఈ విధంగా కొద్దిగా నిదానమైనా సరే మనము జాగ్రత్తగా కుట్టు కుచ్చు అనేది మనకు సూది కిందికి మెయిన్ క్లాత్ కుచ్చు అనేది సూది కిందికి కుట్టు కిందికి పడుకోకుండా చూసుకుంటూ ఈ లైనింగ్ కుచ్చు అనేది పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ రఫ్ ఇచ్చేయండి. ఇలా చూసారా ఎంత చక్కగా వచ్చేసింది. ఆ తర్వాత ఇలా పోగులు అనేవి నీట్గా కటింగ్ చేసేయండి. ఈ విధంగా ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇదిగోండి లెహెంగా అయితే ఇలా వచ్చింది. చూసారా ఎంత చక్కగా మనకు లెహెంగా వచ్చేసిందో. ఇదిగోండి రాంగ్ సైడ్ లైనింగు చూసారు కదా. ఇంకా మనము పైన బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక చిన్న లైక్ చేయండి ఫస్ట్. మీరు లైక్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇంకా వీడియోస్ పెట్టేదానికి నాకు ఇంకా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఇదిగోండి ఇప్పుడు నేను బెల్ట్ అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి నాకు పైకి ఇలా బార్డర్ రావాలని చెప్పేసి బార్డర్ ఉన్న వైపు పేపర్ క్యాన్వాస్ అయితే వేసి ఒక సైడు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి క్యాన్వాస్ లేదు కదా, అటు సైడు నేను లెహెంగాకైతే అటాచ్ చేస్తున్నా చూడండి. లెహెంగా వచ్చేసి రాంగ్ సైడ్ పైకి పెట్టుకున్నాను, రాంగ్ సైడు ఈ పట్టి అనేది పెట్టాను చూడండి. మీరు ఇక్కడ నేను చెప్పేదానికన్నా మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఒకటికి మీకు అర్థం కాకుంటే మీరు ఒకటి రెండు సార్లు అబ్జర్వ్ చేసి చూడండి నేను ఏ విధంగా పెట్టి బెల్ట్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా అటాచ్ చేస్తే మనకు రైట్ సైడ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. చూడండి రా లెహెంగాకు రాంగ్ సైడు పట్టి అనేది అటాచ్ చేస్తున్నా. అది కొని నేను పేపర్ క్యాన్వాస్ వేసాను కదా, ఆ క్యాన్వాస్ వైపు కాకుండా ఇంకొక వైపు లెహెంగాకు అనేది అటాచ్ చేశాను చూడండి. ఇప్పుడు మనకు పేపర్ క్యాన్వాస్ ఉండేది రైట్ సైడ్కి వస్తుంది, పట్టి చూడడానికి లుక్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఖర్చు అనేది మనము ఇలా లోపలికి పెట్టేసి ఇంకా ఇలా పట్టి ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు వేసుకున్నామంటే ఇంకా మనకు చక్కగా పట్టి అనేది వచ్చేస్తుంది. వారకు కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టేటప్పుడు ఈ కుచ్చు అనేది మనకు సూది కింద పడుకోకుండా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేయండి, ఫస్ట్లో రఫ్ ఇవ్వాలండి, లాస్ట్లో రఫ్ ఇవ్వాలి. చూడండి ఎంత చక్కగా మనకు పట్టి బెల్ట్ అనేది వచ్చేసిందో చూసారా. ఎక్కడే కానీ మనకు నీట్ ఫినిషింగ్ వచ్చింది చూడండి. ఇప్పుడు మొత్తం జాయింట్ చేసేస్తున్నా చూడండి, సైడ్ జాయింట్ అయితే చేసేస్తున్నా లెహెంగాకు. ఇంకా మనకు ఫైనల్గా శారీలో లెహెంగా కటింగు స్టిచ్చింగు మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. చెప్పానో లేదో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. చూశారు కదా, మా పాప అయితే వేసుకొని మీకు చూపిస్తుంది చూడండి ఎంత చక్కగా మనకు లెహెంగా అనేది వచ్చేసిందో. ఇక్కడ మీకు కావాలంటే మీరు నాడైనా వేసుకోవచ్చు, లేదా హుక్స్ ఉంటుంది మనకు కొక్కి వచ్చి మనం యూనిఫామ్ వేస్తాం కదా అలా అయినా వేసుకోవచ్చు, ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు.